హాయ్ అండి, ఎగ్ గ్రేవీ కర్రీ చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ హీట్ అయినాక కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి ఆయిల్ ఫ్రై అయినాక పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేశాక ఇప్పుడు మనం కట్ చేసుకొని మంచిగా కడిగి, నేను 6 టమాటాస్ తీసుకున్నానండి ఈ ఎగ్ గ్రేవీ కర్రీ చేసుకోవటానికి. 6 టమాటాస్ కడిగి మంచిగా కట్ చేసుకొని మంచిగా ప్యూరీ చేసుకున్నాను. ఆ ప్యూరీ ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కలబెట్టాలండి. కలబెట్టినాక మంచి వాటర్ పోసి కలబెట్టినాక నేను 6 కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇవి 6 కోడిగుడ్లు ఉడకబెట్టినాక పొట్టు తీస్తున్నాను. ఇప్పుడు ఇవి పొట్టు తీస్తున్నాను. ఈలోపు కూర మాడిపోయిద్దేమో అని మళ్ళీ ఒకసారి కూర అడుగంటిద్దేమో అని ఒకసారి కలబెట్టాను. మళ్ళీ కలబెట్టినాక మళ్ళీ ఎగ్స్ పీల్స్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తే ఇలా బబుల్స్ మంచిగా వస్తున్నాయండి. ఆ కూర ఉడుకుతున్నట్టు మంచిగా బబుల్స్ వస్తున్నాయి. ఈ టైంలో కారం, ఉప్పు వేసి మంచిగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టానండి. మూత తీసిన తర్వాత నెక్స్ట్ ఆయిల్ మంచిగా ఉప్పు కారం మంచిగా పట్టినాక ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు ఎగ్స్ డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర, మెంతి పొడి వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా వేసినాక కలబెట్టేసి కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలండి. అంతేనండి, ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ. ఇది మాత్రం మెయిన్ ఇంగ్రీడియంట్ మాత్రం మసాలా కూడా వేసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ మాత్రం జీలకర్ర, మెంతి పొడి మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని వేసుకుంటే ఎగ్ గ్రేవీ కర్రీ మాత్రం చాలా బాగా వస్తుందండి. బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. వెళ్ళే ముందు వీడియోకి లైక్ అన్నా సబ్స్క్రైబ్ అన్నా ఇవ్వండి.